ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజశేఖర్. ఇప్పుడు నేను దర్శించుకున్న టెంపుల్ 12 జ్యోతిర్లింగాల్లో వన్ ఆఫ్ the జ్యోతిర్లింగం బాబా బైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్లో ఉందండి. జాజ్పూర్లో అక్కడ గిరిజాదేవిని దర్శనం చేసుకున్నాను. అక్కడ నుంచి నేను వెస్ట్ బెంగాల్, ఖరగ్పూర్, తర్వాత రాణిగంజ్, అక్కడ అసలు రైల్వే స్టేషన్లో కార్ పార్కింగ్ చేసి అక్కడ నుంచి నేను ట్రైన్లో వెళ్ళా. ఎందుకంటే 100 కిలోమీటర్స్ 4 అవర్స్ చూపిస్తుంది. అందుకని అక్కడ నుంచి మేము ట్రైన్ జర్నీ చేసాము. దేవఘర్ ఊర్లోకి వచ్చామండి. ఇక్కడ నుంచి నేను ఫొటోస్ ద్వారా నేను చెప్తాం జరుగుతుంది. ఎందుకంటే వీడియోస్ ఫొటోస్ మిస్ అయినాయండి. అందుకనే నేను ఫొటోస్ ద్వారా నేను డౌన్లోడ్ చేసుకొని చెప్తున్నాను. ఇక్కడ స్థల పురాణం గురించి ఒక ఆయన మాటల్లో విందాం.
బాబా బైద్యనాథ్ ఆలయం మహాశివుని అత్యంత పవిత్ర నివాసమైన 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈస్ట్ పార్ట్ ఆఫ్ ఇండియా వాళ్ళకి వా అనే అక్షరం పలకదు. అందుకే వీళ్ళు వైద్యనాథుణ్ణి బైద్యనాథ్ అని పిలుస్తారు. 12 జ్యోతిర్లింగాలలోని 11 జ్యోతిర్లింగాలలో లేని కొంత సందిగ్ధత పరిస్థితి వైద్యనాథ్ విషయంలో నెలకొని ఉంది. మహారాష్ట్రలోని పర్లీలో గల ఆలయాన్ని కూడా వైద్యనాథ్ ధామంగా పిలుస్తారు. దానినే ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటని అక్కడి స్థానికులు వాదిస్తుంటారు. అయితే శివ పురాణం, భవిష్య పురాణం, మత్స్య పురాణం, దేవి భాగవతంతో పాటు జగద్గురు శ్రీ శ్రీ ఆది శంకరాచార్యులు రచించిన శ్లోకాల ఆధారంగా జార్ఖండ్ లో ఉన్న దానినే సరైన ఆలయంగా నిర్ణయించడం జరిగింది. అయితే ద్వాదశ లింగ స్మరణంలో వైవిధ్యంగా ఉంది. సౌరాష్ట్రే సోమనాథాంచ శ్రీశైల మల్లికార్జునం ఉజ్జయిన మహాకాలం ఓంకార మమలేశ్వరం పారల్యం వైద్యనాథ డాకిన్యం భీమాశంకరం. ఈ దిగువ పద్యం ద్వారా పార్లాయం వైద్యనాథం అనగా వైద్యనాథం మహారాష్ట్రలోని పార్లీలో ఉంది అనే అర్థం వస్తుంది. కాకపోతే పురాణాల ప్రకారం మరియు ఆది శంకరాచార్యుల శ్లోకాల ఆధారంగా వైద్యనాథ్ ఆలయం తూర్పు ఈశాన్యంలో ఉన్నదని చెప్పబడింది. అది ఎగ్జాక్ట్ గా జార్ఖండ్ లోని ఈ వైద్యనాథ్ ఆలయాన్ని సూచిస్తుంది. పార్లీ వైద్యనాథ్ ఆలయం పడమర దిక్కున ఉంది. ఇంకా మీకేమైనా కన్ఫ్యూజన్ ఉంటే రెండు ఆలయాలు దర్శించుకోండి. ఇదే శివగంగ తీర్థం. ఈ క్షేత్రానికి రావణాసురుడికి సంబంధం ఉంది. ఆ స్థల పురాణం తర్వాత వివరిస్తాను. మహాశివునికై తపస్సు చేయడానికి రావణాసురుడు ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు తనను శుద్ధి చేసుకోవడం కోసం నీరు లభించకపోవడంతో రావణాసురుడు తన మోచేతిని ఈ ప్రదేశంలో భూమిపై మోదడంతో భూమిలో నుంచి నీరు బయటికి వచ్చిందట. అలా ఈ శివగంగ తీర్థం ఏర్పడింది. ఇప్పటికీ చాలా మంది భక్తులు ఈ శివగంగ తీర్థంలో స్నానం చేసి దర్శనానికి వెళ్తారు. స్నానం చేయని వారు తలపై నీళ్లు చల్లుకొని వెళ్తారు. ఈ ఆలయ స్థల పురాణానికి కర్ణాటకలోని గోకర్ణ క్షేత్రానికి సంబంధం ఉంది. పరమశివుని భక్తుడైన రావణాసురుడు ఓ రోజు తన తల్లి కోరిక మేరకు శివుని ఆత్మలింగం తెస్తానని శపథం చేసి కైలాస పర్వతం వద్దకు వెళ్తాడు. ఆత్మలింగం కోసం రావణాసురుడు భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తాడు. అదే సమయంలో నారదముని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్లి రావణుడి మనసు మార్చమని ప్రార్థించాడు. రావణుడి తపస్సు మెచ్చుకున్న మహాశివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడిగాడు. విష్ణు మాయ చేత రావణాసురుడు మహాశివుని ఆత్మలింగానికి బదులు పార్వతీదేవిని కోరుకుంటాడు. మహాశివుడు అంగీకరించి రావణాసురుడితో పంపించాడు. పార్వతీదేవితో సహా రావణాసురుడు తిరిగి లంకా నగరానికి పయనమయ్యాడు. ఆ దారిలో నారదముని రావణుడికి కనిపించి మహాశివుడు నిజమైన పార్వతీదేవిని ఇవ్వలేదని, మహాకాళిని ఇచ్చాడని, అసలు పార్వతీదేవి పాతాళంలో ఉందని చెబుతాడు. ఆ సమయంలో పార్వతీదేవి మహాకాళి అవతారంలో రావణాసురుడికి దర్శనమిస్తుంది. వెంటనే రావణుడు పార్వతీదేవిని విడిచిపెట్టేస్తాడు. అసలు పార్వతీదేవిని వెతుకుతూ పాతాళానికి వెళ్తాడు. అక్కడున్న మండోదరిని పార్వతీదేవిగా భావించి వివాహం చేసుకుంటాడు. మండోదరిని తీసుకొని రావణుడు లంకా పట్టణానికి తిరిగి వచ్చాడు. అక్కడ రావణాసురుని తల్లి మహాశివుని ఆత్మలింగం తెచ్చావా అని అడిగింది. అప్పుడు తాను మోసపోయానని అర్థం చేసుకున్న రావణాసురుడు ఎలాగైనా ఆత్మలింగాన్ని సాధించాలని ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా భక్తి శ్రద్ధలతో మళ్లీ తపస్సు చేశాడు. అయినా మహాశివుడు ప్రత్యక్షం కాకపోవడంతో రావణుడు తన 10 తలలను ఒకదాని తర్వాత ఒకటి శివుడికి బలిగా అర్పించాడు. దీంతో మహాశివుడు ప్రత్యక్షమై గాయపడిన రావణాసురుడికి నయం చేసి ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. శివుడు అలా వైద్యుడిగా వ్యవహరించినందువలన వైద్యనాథుడు అనే పేరు వచ్చిందట. ఆ ప్రదేశంలోనే వైద్యనాథ జ్యోతిర్లింగం వెలసిందట. ఈ ఆలయాన్ని దర్శిస్తే సర్వరోగాలు నయమవుతాయని భక్తుల విశ్వాసం. పూర్వం ఈ ప్రదేశాన్ని దేవగృహం అని పిలిచేవారు. తరువాతి కాలంలో దేవఘర్ గా మారింది. బ్రిటిష్ వాళ్లకు దేవఘర్ అని పలకటం రాక దియోగర్ అని పిలిచేవారు. అందుకే ఇప్పటికీ అఫీషియల్ గా దియోగర్ అనే ఉంటుంది. బట్ లోకల్ పీపుల్ అందరూ దేవఘర్ అనే పిలుస్తారు. ఈ ఆలయ నిర్మాణం చాలా ప్రత్యేకంగా ఉంది. ఈ ఆలయాన్ని పూర్తిగా రాతితో నిర్మించారు. గిదవూర్ వంశరాజు రాజా పురాణా సింగ్ ప్రస్తుత ఆలయాన్ని నిర్మించినట్లుగా చెబుతారు. ఈ ఆలయ ప్రాంగణంలో ప్రధాన ఆలయంతో పాటు ఇక్కడ 21 దేవాలయాలు కలిసి ఒక సముదాయంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ ప్రాంతంలో 51 శక్తిపీఠాలలోని జయదుర్గా శక్తిపీఠం కూడా ఉంది. ఈ ప్రదేశంలో సతీదేవి హృదయం పడిందట. ఆలయం చుట్టూ చాలా ఉపాలయాలు ఉన్నాయి. కేదారేశ్వరుడు, ఓంకారేశ్వరుడు, మహాకాళేశ్వరుడు, త్రయంబకేశ్వరుడు, భీమాశంకరుడు, కుబేరుడు, నరసింహస్వామి, దత్తాత్రేయ స్వామి వారు, నాగనాథ్ మందిరం కూడా ఉన్నాయి. నాగనాథ్ మందిరం సమీపంలోనే శ్రీ వీరభద్ర స్వామి మందిరం కూడా ఉంది. ఒక్కొక్కటిగా దర్శించుకోండి.
విన్నారు కదండి ఈ ఆలయం స్థలపురాణం గురించి. ఇక్కడ నుంచి మేము దర్శనం చేసుకున్నామండి. నెక్స్ట్ జనరేషన్ కూడా తెలిసేలాగా ప్రతి ఒక్కళ్ళు మన జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు ప్రతి ఒక్కళ్ళు ప్రతి సంవత్సరం ఒక స్టేట్ని కవర్ చేయండి. మేము కూడా అలాగే కవర్ చేస్తున్నాము. అక్కడ నుంచి మేము అతిథి హోటల్ అని చెప్పి ఖరగ్పూర్ వచ్చేసామండి. అక్కడ నుంచి ట్రైన్లో వచ్చి ట్రైన్ నుంచి మళ్ళీ దుర్గాపూర్, దుర్గాపూర్ నుంచి ఖరగ్పూర్. ఈ ఖరగ్పూర్లో ఇక్కడ హోటల్లో స్టే చేసాం నైటు. ఇది నేను పగలు వీడియో తీశాను. ఇక్కడ చూసుకుంటే కూడా ఖరగ్పూర్లో కూడా ఇక్కడ రూమ్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి. వచ్చేటప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు మేము ఇక్కడ నైట్ స్టే చేసాము. ఎందుకంటే అక్కడ మేము ఎప్పటికప్పుడు స్పీడ్గానే వచ్చాము. నైట్ జర్నీ చేసుకుంటా నైట్ ఇక్కడ స్టే చేసాము. ఇక్కడ చూసుకుంటే ఆ హోటల్కి కొంచెం యువతలే మీకు ఇక్కడ ఆంధ్ర వాళ్ళది టిఫిన్స్ ఉన్నాయండి. ఆ టిఫిన్ చూడంగానే అమ్మాయి అనిపించింది. ఎందుకంటే మేము ఆంధ్ర ఫుడ్ కానీ టిఫిన్స్ కానీ తిని చాలా రోజులైంది కాబట్టి ఇక అక్కడే ఉండి కొంచెం ఎక్స్ట్రా టిఫిన్స్ కూడా మేము తిన్నాము. ఇక్కడైతే టిఫిన్స్ బాగున్నాయి. నేను వీడియో కూడా పర్టికులర్గా పెట్టాను. ఖరగ్పూర్లో స్టే చేసాము. దానికి కొంచెం యువతలు చూస్తే ఈ ప్లేస్లో మీకు ఆపోజిట్లోనే ఉంది. అక్కడ నుంచి మేము డైరెక్ట్గా భువనేశ్వర్లో కూడా అక్కడ చెప్పే కదండి, ఇస్కాన్ టెంపుల్లో మీల్స్ తీసుకొని అక్కడే పార్క్ దగ్గర లంచ్ చేసుకొని అక్కడ నుంచి మేము డైరెక్ట్గా పలాస వచ్చాము. పలాస నైట్ వచ్చామండి. ఆ పలాసలో ఇక నేను హోటల్ నెంబర్ కూడా పెడతాను. శ్రీకాకుళం, ఇచ్చాపురం, పలాస, తర్వాత శ్రీకాకుళం వస్తుంది. ఈ పలాసలో హోటల్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. మీ గూగుల్లో కూడా కొడితే వస్తుంది. రీజనబుల్గా ఇచ్చారు. నైట్ స్టే చేసాము. పగలు ఈ వీడియో తీశాను. చూసుకొని కావాలనుకుంటే హోటల్ అయితే మెయింటెనెన్స్ ఎక్సలెంట్గా ఉంది. ప్రతి ఒక్కరు ఇక్కడ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఇక్కడ స్టే చేయండి. వెళ్ళేటప్పుడు అయితే మాకు తెలియలేదు. మేము డైరెక్ట్గా బరంపూర్లో అక్కడ స్టే చేసి తారాతరిణి టెంపుల్కి వెళ్ళాము. ప్రతి ఒక్కటి ఇక్కడ నేను జార్ఖండ్, ఒరిస్సా అన్ని స్టేట్స్, 2 స్టేట్స్ కంప్లీట్ చేస్తానండి ఈ సీజన్లో. నెక్స్ట్ సీజన్లో కూడా నేను డిసెంబర్లో వేరే స్టేట్ వెళ్తాను. అవి కూడా జ్యోతిర్లింగాలు, శక్తిపీఠాలు ప్రతిదీ నేను కవర్ చేస్తున్నాను. ఈ యూట్యూబ్ ఛానల్లో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను వీడియోస్. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నెక్స్ట్ జనరేషన్ తెలిసేలాగా ప్రతి ఒక్కళ్ళు పంచారామాలు, జ్యోతిర్లింగాలు, పంచపీఠలింగాలు, అలాగే శక్తిపీఠాలు ప్రతి ఒక్కటి మీరు అన్నీ కవర్ అయ్యేలాగా ఒక స్టేట్ కంప్లీట్ చేసుకోండి. అక్కడ నుంచి మేము డైరెక్ట్గా విజయవాడ వెళ్ళిపోయాము. ఎక్సలెంట్గా ఉంది టూర్ అయితే మాత్రం. మీరు కూడా ప్రతి ఒక్కటి దర్శించుకోండి నెక్స్ట్ జనరేషన్ లాగా. ఓకేనా? Thank you అండి. బాయ్.